బిటి రోడ్డు నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమానికి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి శ్రీకారం చుట్టారు. రేణిగుంట మండలం గాజులమండ్యంలో తిరుచానూరు పూడి రోడ్డు నుండి ఏఆర్ రోడ్డు వరకు వయా విప్పమాను పట్టడ వరకు కోటి పదిహేడు లక్షల రూపాయల అంచనా వ్యయంతో కూడిన బీటీ రోడ్డు నిర్మాణ పనులకు సంబంధించిన శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై స్థానిక అధికారులు మరియు నాయకుల సమన్వయంతో కొబ్బరికాయ కొట్టి పనులను ప్రారంభించారు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. ముందుగా నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యేని మర్యాదపూర్వకంగా కలిసి శాలువతో సత్కరించి ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో బీటీ రహదారుల నిర్మాణమే ప్రభుత్వ ధ్యేయమన్నారు. గడిచిన నెలలోనే శ్రీకాళహస్తి నియోజకవర్గంలో అనేక అభివృద్ధి పనులు చేపట్టామన్నారు. అలాగే తుడా చైర్మన్తో భేటీ అయి రేణిగుంట పట్టణానికి తుడా వారి సహకారంతో మరింత అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. గత ప్రభుత్వం రోడ్ల నిర్మాణంపై దృష్టి సారించలేదని, గాలికి వదిలేసిందని విమర్శించారు. రోడ్ల పునర్నిర్మాణంకు శంకుస్థాపన ప్రారంభించిన బీటీ రోడ్డు పనులను నాణ్యతతో వేగవంతంగా పూర్తి చేయాలని సంబంధిత అధికారులకు సూచించారు. అలాగే రేణిగుంట మండలంలోని అనేక చోట్ల సీసీ రోడ్లు, మురుగు కాలువల నిర్మాణంలో పారిశుధ్య పనులు కూడా త్వరలోనే చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు విప్మాన్ పట్టెడు ఈ రోడ్డు కోటి పదిహేడు లక్షలు తోని ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఇది కూటమి ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ఒక సంవత్సరం అయినా మొత్తం కాలం పూర్తి చేసుకున్నాం. ఎక్కడ కూడా మీరు చూస్తే గత గడిచిన ఐదు సంవత్సరాల్లో ఏదైతే చూడలేదో అది మీరు చూస్తున్నారు. అదే అభివృద్ధి. దౌర్జన్యాలు ఎక్కడ లేవు. మా పోలీసు అన్నదమ్ములు ఉన్నారు, వాళ్ళ ఇబ్బందులు ఎక్కడ లేవు. పాతకాలంలో ఉన్న రౌడీజం ఎక్కడ లేదు. ఏడబడితే ఆడ గుడిసెలేయడం, ఏడబడితే ఆడ తవ్వడం ఇది లేదు. ఒకవేళ ఏడన్నా పొరపాటున ఒక గడ్డ బారు పెట్టినా కూడా మా నాయకులు మెసేజ్ పెడితే ఇమీడియట్గా దాన్ని తీసి పక్కన పడేసి వాళ్ళ మీద వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటా ఉన్నాం. అదే రకంగా ఈ గడిచిన సంవత్సరంలో మరి కాళహస్తిలో ఎన్నో రకమైన అభివృద్ధి చేశాం. చెప్పుకుంటా పోతే అరగంట పడుతుంది, అన్ని అభివృద్ధులు చేశాం. ఈరోజు కూడా కోటి పదిహేడు లక్షలు పెట్టి ఈ రోడ్డు నిజంగానే దిక్కుముక్కు లేకుండా దారుణంగా ఉండిందంటే ఇప్పుడు ఇమీడియట్గా వర్క్ కూడా స్టార్ట్ చేయబోతున్నారు. బ్రహ్మాండంగా రోడ్ స్టార్ట్ చేయబోతున్నారు. అట్నే మన అనాసంపల్లి కూడా అదే అన్న చెప్పుడు చాలా టైం పడుతుంది. అనాసంపల్లికి ముప్పై లక్షలు వచ్చింది సుబ్రహ్మణ్య అన్న చెప్పినట్టు. ఇది కాకుండా మూడు కోట్లు కూడా ఇంకా శాంక్షన్ చేస్తాను. శాంక్షన్ అయ్యి ఉన్నాయి, యాక్చువల్లీ శాంక్షన్ అయ్యి ఉంది. ఈసారి నేను ఒక ఆలోచన చేశాను, అందరు ఎమ్మెల్యేలా కాకుండా డిఫరెంట్గా ఆలోచన చేసి ఇప్పుడు అన్ని దగ్గరలా ఐదు లక్షలు, నాలుగు లక్షలు, లక్ష లక్షలు పెడతారు అందరూ. అటు కాకుండా ప్రాపర్గా మూడు కోట్లు అనేది ఒక రెండు మూడు చోట్ల పెట్టి, నాకున్న ఆలోచన ప్రకారం ఏంటంటే ప్రతిసారి ఇప్పుడు వర్షాకాలం రాబోతాం, ప్రతిసారి వర్షం పడితే ఇమీడియట్గా ఆ రెండు కాలనీస్ ఉన్నాయి, దారుణంగా వర్షం పడితే మొత్తం నిండి నిండిపోతాయి. ఏంటన్నది మన వసుంధర నగర్ ఒకటి, ఇంకో కాలనీ ఒకటి ఉంది. ఆ రెండు కాలనీస్ మాత్రం డ్రైనేజ్ సిస్టమ్ ఫుల్ ఫ్లెజ్డ్గా చేసి ఎక్కడ కూడా నీళ్లు ఇబ్బంది లేకుండా పోయేటట్టు చేద్దామని ఒక ఆలోచనతో డిస్కస్ చేస్తున్నాం. మాకు కూడా హర్డల్స్ ఎక్కడున్నాయంటే మొత్తం డబ్బులు ఒక దగ్గర పెట్ట పెట్టకూడదు చెప్పారు. కానీ దానికి దాన్ని కూడా పర్మిషన్ తీసుకొని ఆ వసుంధర నగర్ వాసులకి, అట్నే పక్కన ఇంకొక భగత్ సింగ్ కాలనీ, వసుంధర నగర్, ఈ రెండు పాదయాత్ర అప్పుడు తిరిగినప్పుడు ఎంతో దారుణంగా ఉండిందంటే మరి గలీజ్గా ఉండింది. దాన్ని ప్రాపర్గా కనెక్టివిటీ చేసి, అట్నే నేను ఈరోజు విజయవాడ పోతున్నాను, రేపు సీఎం గారు మీటింగ్ ఉంది, ఎల్లుండి వస్తాను. ఎల్లుండి వచ్చిన తర్వాత కొత్తగా ఎన్నికైన డాలర్ దివాకర్ గారితో మరి కూర్చుంటున్నాం. కూర్చొని రేణిగుంటలో ఇంతకు ముందర ప్లాట్స్ అనేది ఆక్షన్ చేశాం చెవిరెడ్డి ఉన్నప్పుడు. ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఏం చేశారంటే మొత్తం డబ్బులు తీసుకుపోయి వాళ్ళ ఊర్లలో వాడుకున్నారు. సూరపు కసంలో ప్లాట్ తీసిన తర్వాత దాంట్లో మనకి డబ్బులు రావాలి, దాని లెటర్ పెట్టడం జరిగింది. దాని గురించి వచ్చే పదహారవ తేదో పదిహేడవ తేదో మరి ఆయన టైం కూడా పట్టు పట్టుకొని మీరు అందరూ ప్రెస్ మిత్రులను పిలుస్తాను, దాని గురించి డిస్కస్ చేసుకోండి.